కాసేపట్లో chandrababu నివాసంలో బీజేపీ జనసేన నేతలు భేటీ కానున్నారు. ఉండవెల్లిలోని chandrababu నివాసంలో వీరంతా భేటీ అవుతారు. బీజేపీ ఇన్ఛార్జ్ సిద్ధార్థనాథ్ సింగ్, ఇతర నేతలతో పవన్ కళ్యాణ్ కూడా సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. కొన్ని సీట్లలో అభ్యర్థుల మార్పుపై చర్చలు జరపనున్నారు. అనపర్తిలో బీజేపీకి బదులు టీడీపీ పోటీపై చర్చించే అవకాశం ఉంది. దీనికి బదులుగా చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం బీజేపీకి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇక మరికొన్ని నియోజకవర్గాలపై కూడా మూడు పార్టీల నేతలు చర్చలు జరపనున్నారు. మూడు పక్షాల మధ్య సమన్వయం పైన చర్చించనున్నారు. ఇక కాసేపట్లో chandrababu నివాసంలో బీజేపీ జనసేన నేతలు భేటీ కానున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, చెప్పండి.
కొద్దిసేపటి క్రితమే అమలాపురంలో ఉండి రామరాజు కార్యకర్తలతో chandrababu భేటీ అవడం, అక్కడ రామరాజు కార్యకర్తల నుంచి chandrababuకు వ్యతిరేకత రావడం జరిగింది. టికెట్ల అంశంలో రామరాజుకు టికెట్ లేని సంకేతాలు కనిపిస్తున్నందువల్ల వారంతా కూడా ఆందోళన చేశారు. ఇదే క్రమంలో chandrababu బీజేపీతో నేను సమావేశం అవుతాను, సమావేశం అయిన తర్వాత 2 రోజుల్లో ఒక క్లారిటీ ఇస్తానని చెప్పి అధికారికంగా ప్రకటించారు. ప్రస్తుతం అమలాపురం పర్యటన ముగించి ఆయన తాడేపల్లి లేదా బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి వేమూరు, రేపల్లె ఈ ప్రాంతాల్లో ప్రజాగళం ఇవాళ నిర్వహించబోతున్నారు. బీజేపీతో ఇవాళ ముఖ్యమైనటువంటి సమావేశం జరిగే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలో కొన్ని సీట్లలో మార్పులు అనివార్యం అవుతూ ఉన్నాయి. ఎందుకంటే కొన్ని చోట్ల బీజేపీకి టికెట్ ఇచ్చినటువంటి స్థానాల్లో కొంత తెలుగుదేశం పార్టీ నేతల నుంచి ప్రతిఘటన వస్తుంది. అవసరమైతే రెబల్ అభ్యర్థులుగా బరిలోకి దిగుతామని చెప్పి ప్రకటన చేయడంతో అక్కడ ఆయా స్థానాల్లో కూటమి ఓటమి పాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే క్రమంలో అక్కడ బీజేపీతో మాట్లాడి మార్పులు చేసే విధంగా chandrababu ఇప్పటికే సమావేశం నిర్వహిస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తున్నాం, తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి నియోజకవర్గంలో రామకృష్ణారెడ్డికి టికెట్ లేదనడంతో ఆయన ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమాలు చేపట్టారు. బీజేపీకి గెలిచేటువంటి సత్తా లేదు కావడం, తనకే టికెట్ ఇవ్వాలని చెప్పి చెప్పడంతో chandrababu ఇప్పటికే ఆయన నల్లజర్ల పిలిపించుకుని ప్రత్యేకంగా మాట్లాడారు. ఇవాళ తాజాగా ఉండి అభ్యర్థి రామరాజుతో మాట్లాడే ప్రయత్నం చేశారు. అదేవిధంగా చిత్తూరు జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం నేతలు కూడా కొంత ఇబ్బందికర వాతావరణం సృష్టిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా టికెట్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు ఇప్పించి తెలుగుదేశం పార్టీ నాయకులు గెలిచే విధంగా chandrababu ప్రయత్నం చేస్తూ ఉన్నారు. chandrababu నాయకులను సముదాయించినా కూడా నాయకులు వెనక్కి తగ్గట్లేదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కొన్ని టికెట్ల మార్పులు అనేవి చేయడం జరిగింది. ఆయా స్థానాల్లో మేము మళ్లీ మార్చే ప్రయత్నం చేస్తున్నాం, అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పి chandrababu నాయకులకు సూచించే ప్రయత్నం చేస్తున్నా కార్యకర్తలు మాత్రం ఆందోళన వెనక్కి తగ్గించట్లేదు. అందువల్ల chandrababu 2 రోజుల్లో నేను పవన్ కళ్యాణ్ తో పాటుగానే బీజేపీ నాయకులతో ముఖ్యమైనటువంటి సమావేశం నిర్వహించి వారితో కూడా ఒక ఒపీనియన్ తీసుకుని ఈ అనపర్తి కావచ్చు, ఉండి కావచ్చు, తంబళ్ళపల్లి కావచ్చు, ఈ నియోజకవర్గాల టికెట్లకు సంబంధించి ఒక క్లారిటీ ఇస్తానని చెప్పి chandrababu చెప్పడం జరిగింది. ఆయన ప్రస్తుతం అమలాపురం పర్యటన ముగించుకుని బాపట్ల వెళ్తున్నారు. అక్కడ బీజేపీ నాయకులతో సమావేశం కాతారు. ఆ తర్వాత 4 గంటలకు వేమూరు నియోజకవర్గంలో పర్యటిస్తారు. అక్కడ ప్రజాగళం రోడ్ షో యాత్ర ఉంటుంది. తర్వాత రేపల్లెలో ప్రజాగళం రోడ్ షో యాత్ర కార్యక్రమాలు, బహిరంగ సభలు అయితే ఎన్నికల ప్రచారానికి అయితే chandrababu వెళ్ళబోతున్నారు.
Right Ganesh, thank you.